హాయ్ అండి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి. అందరూ మంచిగా జరుపుకున్నారా? మేమైతే మామూలుగా జరుపుకున్నాము. ఓకే, నేను ముగ్గేసి మా మామూలుగా అయితే నూతన సంవత్సరం అయితే జరుపుకోవడం జరిగింది. ఎందుకనంటే ఇక జరుపుకోవాలా కదా అని జరుపుకున్నాడు. చాలా అన్నీ గుర్తొస్తూ ఉంటవి. ఎందుకు మా నాన్న, అక్క, చెల్లి అందరూ గుర్తుకు రావడం జరిగింది. మా నాన్నకి మేము ముగ్గురము, ముగ్గురు కూతుర్లు అన్నట్టు, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కూతుర్లము. కొడుకులు అయితే పర్వాలేదు కానీ బిడ్డలది బాధ ఉంది. ఫస్ట్ మా చెల్లి చనిపోయింది. ఆమె అదన కట్నంతో వేధింపులతోటి ఆమె అయితే ఇక అసలు మనసులో ఉన్నది చెప్పుకోవాలి, చెప్పుకుంటేనే పోతుంది అనేది తెలియదు. అన్ని విధాలుగా అన్నా కూడా ఆమె ఘోరంగా అయితే చనిపోయింది. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు. ప్రస్తుతం అయితే వాళ్ళు బాగానే పెరుగుతున్నారు. ఆ తర్వాత ఇంకా రెండు సంవత్సరాల తర్వాత నాన్న చనిపోయాడు. అసలు ఇద్దరు ఏంది బాధ ఏంది అనేది, మా ఆడపిల్లలకి ఇన్ని బాధలు ఏందని. ఎందుకంటే అక్కది బాగుండదు, తను సాధకపోయేది. ఇంకా ఆమె కూడా ఆమెకు తెలియకుండానే వాళ్ళ భర్త మంచి ఇల్లు అమ్మేసి డబ్బులు పట్టుకొని పోయిండు. పాపకైతే జాబ్ వచ్చేసింది ఆమె ఉన్నప్పుడే. కాకపోతే రంది పెట్టి తీసేసుకోలేమన్నట్టు అట్లా ఆమె ఇక చెల్లి చనిపోయినాక రెండు సంవత్సరాలకు నాన్న చనిపోయిండు. నాన్న చనిపోయినాక మూడు సంవత్సరాలకు అక్క కరోనాలో, ఆమె కరోనా రాలేదు కానీ రక్తహీనత చనిపోయింది. చాలా ఆలోచించేది ఆమె, అసలు వద్దులే ఎందుకు అని అన్నా కూడా మనం చెప్పినంత ఈజీగా ఉండదు ఆలోచన అనేది. ఆమె ఆలోచనతో రక్తహీనత అవ్వడం, అప్పుడు హాస్పిటల్ తీసుకుపోదామా అనేసి బ్లడ్ ఎక్కి బ్లడ్ తక్కువైపోయింది ఆమెకి, రక్తహీనత. ఆమె ఎక్కియాలన్నా కూడా హాస్పిటల్లో ఉండడం, పక్కన వాళ్ళ ఎట్లుంటారని హాస్పిటల్ అడ్మిట్ కాకపోవడం, తీరా తీసుకుపోయే టైంకి ఆమెకి కరోనా టెస్టులు అవి ఇవి చేసేసరికి హాస్పిటల్ తీసుకుపోయేసరికి ఆమె ప్రాణం పోయింది. చాలా బాధ అనిపిస్తుంది. ఒకరి తర్వాత ఒకరు పోయారు. ఇంకా ఎటు వెళ్ళినా కూడా నాన్న అయితే గుర్తు బాగా వస్తున్నాడు. ఎందుకు దేవుడు మనల్ని పుట్టియడం ఎందుకు, తీసుకుపోవడం ఎందుకు అనేది ఈ మధ్యలో బాగా గుర్తొస్తుంది. నా పరిస్థితి కూడా నేను మా బజారోళ్ళు మంచోళ్ళు కాబట్టి నేను ధైర్యంగా ఎదుర్కొంటున్నా. ఎందుకంటే మన దగ్గర తప్పు లేనప్పుడు ఎవరికి భయపడను నేను, భయపడాల్సిన అవసరం కూడా నాకు లేదు. చాలా బాధలు పడుతూ బతుకుతున్నా. కానీ ఎందుకో మా నాన్న ఉన్నట్టుగా ఈ మధ్యలో బాగా అనిపిస్తుంది. ఎందుకు దేవుడు ఇయ్యడం ఎందుకు, తీసుకుపోవడం ఎందుకు అనేది. ఆడపిల్లలకు మాత్రం కన్న తల్లిదండ్రులు ఉండాలి. అందరూ మా నాన్నలాగా ఉంటారు అనుకున్నాం కానీ ఉండరు. ఆ వేధింపులు తట్టుకోలేకనే నా పరిస్థితి బాగా ఇదైపోతుంది. ఎవరితో చెప్పుకున్నా కూడా వింటారు, తర్వాత ఎగతాళి చేస్తారనే బాధతోటి ఎవరికి ఎక్కువ చెప్పుకోము.
ఇప్పుడు అక్క దేవుడు ఇచ్చాడు, అక్కనిచ్చిండు, చెల్లినిచ్చిండు, ముగ్గురు పరిస్థితి అలాగే ఉంది. ఏదో ఒకలాగా నేనైతే బతుకుతున్నా. ఎప్పుడు కూడా నా పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు. చాలా దేవుడైతే అట్లా ఇచ్చి తీసుకుపోద్దు. సరే ఒక్కరి పరిస్థితి బాగాలేదు, మిగతా వాళ్ళది బాగుంది అని అంటే పర్వాలేదు. ముగ్గురిది అలాంటి పరిస్థితి అయితే రావద్దు. నాలాంటి పరిస్థితి అయితే ఏ ఆడపిల్లకు రావద్దు అనేది అయితే నేను కోరుకుంటున్నాను. దేవుడు ఇంట్లో అందరికీ ఒకేలాగా రాత రాయడం అనేది తప్పది అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. దేవుడు ఎందుకు పుట్టించిండు, మేము అడిగినామా, మమ్మల్ని పుట్టి ఏమైనా అడిగినామా అని అనిపిస్తుంది. కానీ నాన్నైతే చాలా చక్కగా పెంచాడు పద్ధతిగా. అమ్మ మీకు ఉన్నంతలోనే మీరు ఉండాలి, ఎవరిని అడుక్కోవద్దు, ఎవరు ఇచ్చినవి పెట్టుకోవద్దు, ఎవరి సొమ్ములు కానీ చీరలు కానీ ఎవి కానీ ఎవరి తీసుకోవద్దు, నీ దగ్గర ఏమి ఉంటాయో వాటితోటే బతకాలి, రూపాయి ఉన్నా కూడా రూపాయి ఖర్చు పెట్టొద్దు, అందులో అర్ధ రూపాయి అన్న దాచుకోవాలని పద్ధతిగా పెంచిండు. పనులు కూడా అట్లనే నేర్పించిండు మాకు. మేము ఎవరికి పది మందికైనా వండి పెట్టి చేసే ఉన్నది కాబట్టి ఈ రోజు నేను ధైర్యంగా ఉన్న డిగ్రీ చదివించిండు. తన కోరిక నేను జాబ్ చేయాలని ఉండేది. ఆ కళనైతే నాన్నకు నెరవేరలేకపోయాను, నెరవేర్చలేకపోయినా నేనైతే ఇంటి పరిస్థితులను బట్టి నేను బంద్ చేయాల్సి వచ్చింది. కానీ చాలా బాధ అనిపిస్తుంది ఆడదానిగా పుట్టి ఏమి స్వేచ్ఛ స్వాతంత్రం అని అంటే ఎటు పడితే అటు పోవడానికి స్వేచ్ఛ కాదు, మనం బతకాలి, పద్ధతిలో బతకాలి, సక్రమైన మార్గంలో ఉండాలనుకోవడమే. దానికి ఇన్ని కష్టాలు రావా వస్తాయని అయితే నేను అనుకోలేదు. నాకు దేవుడు ఎందుకు పుట్టించిండు అని అనిపిస్తుంది. ఊకే మా నాన్న దగ్గరనే ఉంటే అయిపోయేది, పెళ్ళి ఎందుకు చేసిండు అనిపిస్తుంది. నాలాగ ఎందరు బాధపడుతున్నారో ఆడపిల్లలు, వాళ్ళైతే ధైర్యంగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నా. నేను నేను ధైర్యంతోనే నా అందరి బజారుల ధైర్యంతో నేను బతుకుతున్నా. నాలాగా మీ బజారులో కూడా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మన నోరు మంచిదైతే అందరూ మంచిగానే ఉంటారు. తప్పు ఉంటేనే మాట్లాడాలి, ఎక్కడైనా ఎవరినైనా తప్పు ఉంటేనే అనాలి, మనం అనాల్సిన అవసరం లేదు, పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మనం ఏది ఎవరితో మాట పడాల్సిన అవసరం లేదు. ఎవరు లేరని అధైర్యపడను కూడా పడొద్దు. మన పుట్టిన పిల్లల్ని మనం చక్కగా పెంచుకొని బతికితే చాలు. నలుగురికి మనం సాయం చేస్తే దేవుడు మనకి ఏదో ఒక రూపంలో సాయం చేస్తాడనే నమ్మకంతో అయితే నేను బతుకుతున్నా. నాన్న లేడు, అక్క లేదు, చెల్లి లేదు. ఇదే నన్ను బాగా బాధేస్తుంది. రోజుకు ఒక్కసారైనా నేను చాలా బాధపడతాను. నాలాగైతే ఎవరు బాధపడద్దని కోరుకుంటున్నాను. ఓకేనండి, మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.